అని నాలికెట్టి పాయసం తిప్పాడు. నాలిక కాలిపోయింది కానీ రుచి తెలియలా. పైగా నాలిక కాలిపోతే వాడి కర్మ, పాయసం ఎంగిలింది, ఇది మన కర్మ. ఆ పాయసం మనకు వడ్డిస్తే ఈ ఊరికే చర్చలు చేయడం టీవీల్లో చేస్తూ ఉంటారు. ఇదంతా ఇంతే, ఈ చెడ్డెట్టు తిప్పడమే. దీనివల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు. ఏ పార్టీ వాడు ఆ పార్టీ వాడిని సమర్థిస్తాడు, చర్చిస్తారు. నాకు అర్థం కాదు ఎప్పుడు కూడా. వాడు వాడినే సమర్థిస్తాడు, ఏం చేసినా సరే ధర్మం చెప్పడం. పైగా ఒకడు మాట్లాడుతుంటే ఇంకోటి మాట్లాడతాడు. ఇన్ని వేల మంది ఉన్నా ఒక్కడనే మాట్లాడిస్తున్నారు. మీకు నమస్కారం. ఇంక ఈయన మాట అవ్వకుండానే ఆయన కరిచేస్తాడు. ఇక్కడ ఎవడేం మాట్లాడుతున్నాడో తెలియదు ఇక్కడ. దీనికోసం పొద్దున్నే అదో శనివారం దుర్ముహూర్తంలాగా పొద్దున్నే పెడతారు ఈ చర్చలని 7ంటికి. ఏం వినలేం, ఏం చేయలేము. అందుకని ఇవన్నీ చర్చించడం ఉంది. ఇదే తెడ్డెట్టు తిప్పడమే పాయసంలో. నువ్వు తెడ్డు ఎంత తిరిగినా రుచి గ్రహించలేదు. గ్రహించగలిగిన నాలిక బయట ఉంది, అందులో తిప్పాల్సిన పని లేదు. అంచేత గ్రంథజ్ఞానం పొందడానికి గ్రంథాలే చదవాల్సిన పనిలా, చదివిన గ్రంథంలో ఉన్న విషయాన్ని ఆచరిస్తే నీ సూక్ష్మ దర్శనం ద్వారా అన్నిటిని తెలుసుకోగలుగుతావు. అది ఆత్మానం నైవజానంతి దర్వీపాకర సంయుధ. చివరిగా ఒక్క శ్లోకం.